ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. 10 ఏళ్ల నిరీక్షణ తర్వాత పవన్ కళ్యాణ్ మొదటిసారి భారీ విజయం సాధించారు. జనసేన కూడా పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో దూసుకుపోతోంది. దీంతో సినీ పరిశ్రమ నుంచి పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. జనసేన పవన్ కళ్యాణ్ గెలవడంతో పవన్కు కంగ్రాట్స్ చెప్తూ పలువురు హీరోలు, డైరెక్టర్స్, నిర్మాణ సంస్థలు, సినీ ప్రముఖులు ట్వీట్స్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్తో గెలవడంతో ఆయన సిబిఎన్ క్యాబినెట్లో తప్పకుండా మంత్రి అవుతారు. మరోవైపు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం రోజే పవన్ కళ్యాణ్ గారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారానికి Tollywood senior hero megastar Chiranjeevi గారు మరియు mega power star Ram Charan Tej వస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గెలుపుపై మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా ట్వీట్ చేశారట. ఆయన మాట్లాడుతూ పవన్ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు గెలుపును ఉద్దేశిస్తూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. చిరంజీవి గారు ట్వీట్లో, డియర్ పవన్ కళ్యాణ్, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గానని ఎవరు అనుకున్నా అది ప్రజలు నెగ్గించడానికని నిరూపించిన నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజరు మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the match కూడా అని అందరూ కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని నువ్వు ఏర్పరచుకున్న లక్ష్యాన్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నువ్వు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు.